మంగళగిరి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో దేశంలోనే నెంబర్ వన్గా నిలపాలన్నదే లక్ష్యమని మంత్రి లోకేష్ తెలిపారు. మంగళగిరిలో రెండో రోజు మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమం నిర్వహించారు. నీరుకొండకు చెందిన 99 మందికి, రత్నాల చెరువుకు చెందిన 199 మందికి ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. స్వచ్ఛ మంగళగిరి కోసం ప్రజలందరి సహకారం కావాలన్న లోకేష్ ఎవరూ ఇళ్ల ముందు చెత్త వేయొద్దని పిలుపునిచ్చారు.
2024 ఎన్నికల్లో మీ దగ్గరకు వచ్చా. ప్రచారం కన్నా రచ్చబండ కార్యక్రమం పెట్టుకున్నా. నేను చేసిన కార్యక్రమాలన్నీ మీకు చెప్పా. మీరు ఎదుర్కొన్న సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నా. దాంట్లో ప్రధానమైన సమస్య, దశాబ్దాలుగా మీరు నివసిస్తున్న ప్రాంతంలోనే మాకు ఇంటి పట్టాలు ఇవ్వండి అని మీరు పదే పదే నన్ను అడుగుతాం జరిగింది. అందరూ ఒకటి చెప్పారు, మాకు ఎక్కడో పట్టాలు కాదు, మేము ఎక్కడున్నా అక్కడనివ్వండి, ఎందుకంటే మా బంధువులు మిత్రులు మేము పనికి వెళ్ళేదాన్ని కూడా ఇక్కడి నుంచే సులభంగా ఉంటుంది, మీరు ఎక్కడో ఇస్తే అక్కడి నుంచి మేము వెళ్ళేది ఎప్పుడు, ఇల్లు కట్టుకునేది ఎప్పుడు అని మీరు పదే పదే నన్ను అడుగుతాం జరిగింది. ఆ రోజు నేను మిమ్మల్ని ఒకటే కోరా, ఏ మెజారిటీ అయితే నేను ఓడిపోయానో దాని పక్కన ఒక 0 పెట్టి నన్ను గెలిపించండి అని నేను కోరా. అంటే 53,000 మెజారిటీతో గెలిపించమన్నా తల్లి. ఎన్నికల సమయంలో సర్వేలు చేస్తాం తల్లి, మేము అందరం అన్ని పార్టీలు చేస్తాయి, మాకు సర్వేలు వచ్చేది. ఆ సర్వేలో కుప్పము మంగళగిరి చూసుకున్నాడు. ఎందుకంటే నేను పోటీ పడేది ఒకే ఒక వ్యక్తితో, అది చంద్రబాబు నాయుడు గారితో. ప్రయత్నిస్తా, పెద్ద పోటీ పడుతున్నాను అనకూడదు, ప్రయత్నిస్తా తల్లి, ఆయన స్పీడే వేరు. సో కుప్పంతో పోటీ పడాలని చూస్తే ఎప్పుడు మన మెజారిటీ తక్కువగా పడుతుంది, కుప్పం కన్నా 1% తక్కువ. ఎన్నికలు అయిన తర్వాత కుటుంబం మేము అందరం బయటికి వెళ్ళాం. అక్కడ భోజనం చేస్తుంటే బాబు గారికి నేను ఛాలెంజ్ చేశా. బాబు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు, కుప్పం కన్నా ఒక్క ఓటు ఎక్కువ మెజారిటీ నాకు వస్తుంది సార్ అన్న. ఆ కుర్రోళ్ళు స్పీడ్ ఎక్కువలే, మీకు అంత సీన్ లేదురా అన్నారు. మంగళగిరి ప్రజలు చరిత్ర తిరిగి రాశారు. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు రాని విధంగా మంగళగిరి నియోజకవర్గం నాకు మెజారిటీ ఇచ్చి శాసనసభకు పంపిస్తాం జరిగింది. దశాబ్దాలుగా మీరు అనేక మందికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. వేల రూపాయలు, 15,000 రూపాయలు ఖర్చు పెట్టి జిరాక్స్లు తీశారు, ప్రింట్లు తీశారు, కానీ ఎవరు న్యాయం చేయలే. తల్లి, ఈ 3,000 కుటుంబాలకి సుమారుగా 1000 కోట్ల విలువైన పట్టాలు ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉచితంగా మీ చేతుల్లో పెడతాం జరుగుతుంది. ఇది తొలి అడుగు మాత్రమే. యువకుడిని, ఉత్సాహవంతుడిని, చరిత్ర రాసేదానికి వచ్చే తల్లి, మీ అందరి ఆశీస్సులతో భారతదేశంలోనే అన్ని రంగాల నంబర్ 1 నియోజకవర్గం ఏంటంటే అది మంగళగిరి చేసే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. అధికారులందరూ బాగా కష్టపడుతున్నారు. స్వచ్ఛ మంగళగిరి పేరుత మీరు చూస్తా ఉన్నారు. 30 రోజుల్లో తల్లి మీరు అందరు నమ్మరు, 1000 టన్నుల చెత్త బయటపడింది. స్వచ్ఛ భారత్ లో ర్యాంకింగ్స్ లో మంగళగిరి భారతదేశంలో అగ్రస్థానంలో ఉండాలి నా లక్ష్యం తల్లి. అధికారులు, ప్రజాప్రతినిధులు మేము కష్టపడతాం. పాపం మా పారిశుద్ధ్య కార్మికులు అహర్నిశలు కష్టపడుతున్నారు అన్ని డ్రైన్లో చెత్త తీసేదానికి. దయచేసి అక్కడ మళ్ళీ తిరిగి చెత్త వేయొద్దని మిమ్మల్ని అందరూ కోరుతున్నా. చేతిలో వాటర్ బాటిల్ ఉంటే, నీళ్ళు తాగేసి ఉంటే అది మరదపెట్టి మళ్ళీ బ్యాగ్లో పెట్టుకొని ఇంటికెళ్ళి మరుసటి రోజు పారిశుద్ధ కార్మికులు వచ్చినప్పుడు ఇవ్వండి తప్ప ఆ చెత్త దయచేసి రోడ్డు పైన వేయొద్దని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. తల్లి, ఒక్క సంవత్సరం నేను ఓపిక పడతా, నేనేమన్ను. ఈ సంవత్సరం మన అందరిలో చైతన్యం తీసుకొచ్చాను. రెండో సంవత్సరం నుంచి కర్రపట్టుకుని తిరుగుతా. ఎవరిని ఇంటి ముందర చెత్త ఉంటే మిమ్మల్ని నిలదీస్తా. మీరే కదా చెత్త వేసింది ఇక్కడ, రండి మీరు నేను కలిసి చెత్త ఎత్తుతామని. ఎందుకంటే ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలంటే మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తాం తల్లి, కానీ మనలో కూడా మార్పు రావాలి.